Mithuna Rasi వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తోంది. గత వారం చెప్పినట్టుగానే ఈ వారం కూడా కొంతవరకు ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కుటుంబ పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఇబ్బంది ఉండే అవకాశం గోచరిస్తోంది. ఉద్యోగస్తులు ఉద్యోగం మారకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ చేయడం, ఏదైనా మంచి అవకాశాలు వస్తే ఆగస్టు తర్వాత ప్రయత్నాలు చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు బాగున్నాయి. ఇల్లు కానీ, బంగారం కానీ, ఫ్లాట్ కానీ లేదా వాహనం కానీ కొనుగోలు చేసే విధంగా గోచరిస్తోంది. అయితే ఏదైనా కొనాలనుకుంటే ప్రస్తుతం మూడాలు కాబట్టి ఒక రెండు వారాలు ఆగి కొనడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా వ్యాపార రంగం వారికి చక్కగా రాణించగలుగుతారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ప్రయత్నం చేస్తారు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి ముందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తారు. అయితే కొత్త వ్యాపారం అనేది ఒక వన్ మంత్ ఆగిన తర్వాత ప్రారంభించడం అనేది చెప్పదగినది. ఉన్న వ్యాపారాల మటుకు ఎటువంటి ఇబ్బంది లేదు. చిన్న చితక ఇబ్బందులు ఉన్నా సరే అవి ఈ వారం సమసిపోతాయి. దశమంలో శని బలంగా ఉన్నారు. అయితే భాగ్యంలో రాహు మటుకి అంత బలంగా లేదు. మనం అదృష్టం చేదాకా వచ్చి చేజారిపోతుంది. ఉద్యోగం వచ్చిందనుకుంటాం, చేజారిపోవడం, మంచి ఆర్డర్ వచ్చింది చేజారిపోవడం, అటువంటి జరుగుతుంటాయి. భాగ్యంలో రాహు అంత బలంగా లేడు కాబట్టి ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయంలో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా వాస్తవాన్ని గ్రహించి ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో మించిన విద్యార్థిని విద్యార్థులకు చక్కగా కాలం అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. మెరిట్ మార్కులు సాధించి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. మీరేనా ఇంత బాగా చదివారా, మీరు పాస్ అయ్యారా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారంలో కొంత చికాకు పెట్టే విధంగా గోచరిస్తుంది. ఉద్యోగంలో ఎటువంటి మార్పులు ఉండవు. ఉద్యోగపరంగా చక్కగా ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. నలుగురితో పాటు సరదాగా ఉండాలి, నలుగురితో పాటు ఉండాలనే యోచన భావిస్తారు. కానీ దానికి విరుద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది మిమ్మల్ని కలవరు, మీరు ఎక్కువ మాట్లాడరని లేదంటే లిమిటెడ్గా ఉంటారని చెప్పేసి వాళ్ళు మీతో కలవడం కలవకపోవడం అనేది జరుగుతుంటుంది. ఈ రాశివారు ముఖ్యంగా దక్షిణామూర్తి రూపు ధరించడం, దక్షిణామూర్తి అష్టోత్తరం కానీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి కుబేర కుంకుమతో కావచ్చు లేదా ఆరవల కుంకుమతో పూజించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగస్తులైతే సౌర కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఆరు, కలిసొచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.